నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ రాజకీయాల్లో బ్రేకింగ్ న్యూస్ ఒకటి అందుతుంది. ఏపీలో జగన్ సర్కార్ను ఢీకొడుతున్న TDP, జనసేన, బీజేపీ కూటమి తెలంగాణలోనూ పొత్తుకు సిద్ధమైందన్న వార్తలు వస్తున్నాయి. తొలిసారిగా TDP తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు దూరమైంది. అయితే ఆ ఎన్నికల్లో TDP ఎవరికీ మద్దతు ప్రకటించలేదు. కానీ బ్యాక్గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ Congress కు మద్దతు ప్రకటించిందనే ప్రచారం జరిగింది. అందుకు తగ్గట్లే Congress నేతలు కూడా TDP సహకరించినందుకు అభినందనలు తెలిపారు. ఖమ్మంలో అయితే ఏకంగా మంత్రులు తుమ్మల, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు TDP ఆఫీస్కు వెళ్లడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. సీన్ కట్ చేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలవాలని భావిస్తున్న బీజేపీ TDP మద్దతు కోరుతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జనసేన కూటమి కలిసి పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో జనసేన చిత్తుగా ఓడిపోగా బీజేపీ ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. ఏపీలో ఎలాగో కూటమి కట్టునందున తెలంగాణలోనూ జనసేనతో పాటు TDP తో కలిసి బీజేపీ ఎన్నికలకు వెళ్లనుందనే టాక్ వినిపిస్తుంది. అన్ని పార్టీల కంటే ముందే బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం మినహా దాదాపు అన్ని పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. పొత్తుల్లో భాగంగా ఖమ్మంలో TDP కి టికెట్ ఇచ్చే ఉద్దేశంతోనే బీజేపీ ఆ స్థానాన్ని పెండింగ్లో పెట్టిందనే వార్తలు వస్తున్నాయి. ఖమ్మం గుమ్మంలో TDP కి మంచి పట్టుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది రెండు ఎన్నికల్లోనూ ఖమ్మం నుంచి TDP అభ్యర్థులు చట్టసభలకు వెళ్లారు. దీంతో ఖమ్మం టికెట్ పైన TDP బీజేపీ మధ్య చర్చలు జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవలే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన BRS మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు బీజేపీలో చేరారు. ఖమ్మం టికెట్ హామీతోనే కమల్నాథులు వెంకట్రావును పార్టీలో చేర్చుకున్నారని తెలిసింది. అయితే BRS నుంచి బీజేపీలో చేరిన నేతలకు టికెట్లు ఖరారు చేసిన కాషాయ పార్టీ వెంకట్రావు పేరును మాత్రం ప్రకటించలేదు. మరోవైపు ఖమ్మంలో ప్రముఖ వైద్యుడైన గోంగూర వెంకటేశ్వరరావు బీజేపీ అభ్యర్థి తానేనని చెప్పుకుంటున్నారు. ఇలాంటి సమయంలో TDP తో బీజేపీ పొత్తు అంశం కొత్త చర్చకు తావిచ్చింది. అయితే ఖమ్మం లోక్సభ టికెట్ తనకే వస్తుందన్న నమ్మకం, విశ్వాసం ఉన్నాయని జలగం వెంకట్రావు ఆశాభావం వ్యక్తం చేశారు. ఖమ్మం టికెట్ TDP కి కేటాయిస్తారన్న అంశం తన పరిధిలోనిది కాదని, పొత్తులు సర్దుబాట్లు పార్టీ పెద్దలు చూసుకుంటారని అన్నారు. మొత్తంగా ఏపీలో TDP జనసేన కూటమిదే అధికారమని అనేక సర్వేలు చెప్తున్నాయి. తెలంగాణలోనూ మూడు పార్టీలు కలిస్తే బీజేపీకి కలిసొచ్చే అవకాశం ఉందన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.